నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అలాగే మన లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు, అలాగే పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు కూటమితో ఒక నిర్ణయం తీసుకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో, అన్ని మండలాల్లో ఈ కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్యంగా రాష్ట్రంలో అధికారంలో తెలుగుదేశం పార్టీ వస్తేనే నారా చంద్రబాబు నాయుడు గారుతో చాలా మంది లోకేష్ బాబు గారికి ఏ మంత్రి శాఖ వస్తుంది అని చాలా మంది అధికారులు కానీ అందరూ ఎదురు చూశారు. విద్యార్థులకు మంచి అవకాశము, ఏ మంచి భవిష్యత్తు వచ్చిందంటే మన నారా లోకేష్ బాబు గారు మీకు మంత్రివర్గంలో రావడము, విద్యాశాఖ మంత్రి కావడము చాలా సంతోషకరం. అలాగే గతంలో కూడా మన లోకేష్ బాబు గారు పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఎన్ఆర్జీఎస్ కింద రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క పల్లెలకి, విలేజ్లకి సిమెంట్ రోడ్లు అయితేనే, సీసీ రోడ్లు అయితేనే గతంలో వేయడం జరిగింది. అలాగే ఈరోజు మన రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో, నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో, కూటమి సభ్యుల్లో ఈ రోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రజలు కూడా చూస్తున్నారు. అభివృద్ధి అంటే నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో చేశారు. వైసీపీలో అధికారంలో ఉన్నప్పుడు ఆ పథకాలు ఈ పథకాలను తొలగించేవాళ్ళు. ఈ రోజు చూస్తున్నాం. గతంలో మనం ఏదో కార్యక్రమం చేయాలంటే ఏదో నాయకుని పేరు పెట్టాలా, వాళ్ళ బొమ్మ వేయాలా అనేవాళ్ళు. ఈ రోజు చూస్తున్నాం, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం తెచ్చి ఏ నాయకుడు కూడా దాంట్లో సింబల్ లేకుండా ఈ రోజు కార్యక్రమాన్ని రాష్ట్రంలో శ్రీకారం చుట్టడం అంటే ఇది ఆషామాషి పని కాదు. రాష్ట్రంలో ఇలాంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, కూటమి సభ్యులందరినీ ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.